C News వార్తలకు స్వాగతం. నా పేరు జగన్నాథ్ రెడ్డి. వికారాబాద్ జిల్లా తాండూరులో మాజీ మంత్రి చందూ మహారాజ్ వర్ధంతి వేడుకలను వివిధ రాజకీయ పార్టీలు, అభిమానులు ఘనంగా జరుపుకున్నారు. మాజీ మంత్రి చందూ మహారాజ్ కుమారుడు నరేష్ మహారాజ్ ఆధ్వర్యంలో పట్టణంలోని విలియమోన్ చౌరస్తాలో ఉన్న చందూ మహారాజ్ విగ్రహానికి నాయకులు, అభిమానులు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ మంత్రిగా తాండూరు ప్రాంతానికి ఆయన చేసిన సేవలను కొనియాడారు. తాండూరు ప్రాంత అభివృద్ధి కోసం నిరంతరం కృషి చేసిన గొప్ప నాయకుడని అన్నారు. నేటి యువతరం ఆయన అడుగుజాడల్లో నడుచుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో డీసీసీబీ మాజీ చైర్మన్ లక్ష్మారెడ్డి, మాజీ జెడ్పీటీసీ దారాసింగ్, సీనియర్ నాయకులు డాక్టర్ సంపత్ కుమార్, పి బసవరాజ్, జనార్దన్ రెడ్డి, బీసీ సంఘం నాయకులు కందుకూరి రాజ్కుమార్, సయ్యద్ షుకూర్, వివిధ మండలాల నాయకులు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
చందు మహారాజ్, చందు మహారాజ్, చందు మహారాజ్, మాణిక్రావు, మాణిక్రావు.
ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మాజీ మంత్రివర్యులు శ్రీ చంద్రశేఖర్ మహారాజ్ గారికి వర్ధంతి సందర్భంగా ఈరోజు తాండూరు పట్టణంలో మరి నరేష్ మహారాజ్ ఆధ్వర్యంలో మరి ఈరోజు పెద్ద ఎత్తున వర్ధంతి వేడుకలకు అన్ని పార్టీలు, అన్ని కుల సంఘాలు, మరి ఆ రోజు చందు మహారాజ్ అంటే మరి బీసీ నాయకుడు, మరి ఆ రోజు మాణిక్రావు కానీ చందు మహారాజ్ కానీ మరి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ బీసీ నాయకులుగా ఎదిగిన గొప్ప పేరున్న నాయకుడు ఆ రోజు.
తెలంగాణ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మరి అలాంటి నాయకులు అలా చందు మహారాజ్ అంటే మరి ప్రజలకు ముద్దుగా అరే చందు మహారాజ్ అనుకుంటారు, అప్పుడు చంద్రశేఖర్ అంటుండ్రి. మరి ఆయన ప్రతి ఒక్కరికి భుజం మీద చేసి మరి ప్రేమతో మాట్లాడి మరి ముద్దుగా మరి ఎవరికైనా అవసరాలు ఉంటే ఏమైనా పని ఉంటే మరి హైదరాబాద్లో ఆటోలు ఎక్కించుకొని మరి వారు వాళ్ళ దగ్గర వాళ్ళ పని చేపించే గొప్ప నాయకుడు ఎవరంటే ఆ రోజు మాజీ మంత్రి చంద్రశేఖర్ గారు తెలియజేస్తూ, ఆయన ఆశయాల సాధన కోసం వాళ్ళ కొడుకులు తప్పకుండా ముందు రాజకీయంగా ఎదగాలి, వాళ్ళ నాన్న పెదనాన్న పేరు తీసుకురావాలని చెప్పి కోరుకు చిన్న అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ మనం చేస్తాం.
శ్రీ చందు మహారాజ్ గారి వర్ధంతి సందర్భంగా మరి ఆయన తనయుడు నరేష్ మహారాజ్ గారి ఆధ్వర్యంలో మరి ఇక్కడ వర్ధంతి వేడుకలు, విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళి అర్పించడం జరిగింది. మరి పెద్దలు చందు మహారాజ్ గారి గురించి చెప్పారు. మరి చందు మహారాజ్ గారు అంటే మరి మాణిక్రావు మహారాజ్, చందు మహారాజ్, నారాయణ మహారాజ్ అని భారతదేశంలో ఇందిరాగాంధీ, రాజీవ్ గాంధీ, సోనియా గాంధీ కుటుంబం ఎట్లదో, వారికి ఎట్లయితే గొప్ప పేరు వచ్చిందో, మరి తాండూరు నియోజకవర్గంలో కూడా మాణిక్రావు మహారాజ్, చందు మహారాజ్, నారాయణ మహారాజ్ అని తాండూరు ప్రజలు ఆ పేరు గుర్తించిరని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి ఈ సందర్భంగా వారి తనయుడికి ఒకటే నాకు విన్నపము, మరి మీరు కూడా పెద్దనాన్న, చిన్ననాన్న, నాన్నగారు చేసిన సేవలులో బాటలో మీరు కూడా ముందుకొచ్చి ప్రజాసేవకు అంకితం కావాలని నేను కోరుకుంటూ, అలాగే గతంలో కోట్ల విజయభాస్కర్ రెడ్డి పెద్దలు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు, కమతం రామరెడ్డి గారు మంత్రి ఉన్నప్పుడు చందు మహారాజ్ అకాల మరణం తర్వాత మన లక్ష్మాపూర్ చౌరస్తా కాడ చందు మహారాజ్ మార్గని, బషీరాబాద్కు మార్గని పేరు పెట్టారు. మరి అక్కడ దిమ్మె పడిపోయింది. మరి నేను ఈ సందర్భంగా ఈ మీడియా ద్వారా ఆర్ఎన్బి వారికి నా యొక్క విన్నపము, మరి అక్కడ చందు మహారాజ్ మార్గని కమాను కట్టించాలని నేను కోరుకుంటూ, అలాగే మన గౌరవ ఎమ్మెల్యే గారు కూడా దీని మీద దృష్టి తీసుకొని మరి ఆర్ఎన్బి వారికి మాట్లాడి ఆ కమాన్ను ఏర్పాటు చేయాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు.
చంద్రశేఖర్ మంత్రివర్గంలో ఉన్నప్పుడు బుల్లా మోహన్ రెడ్డి చైర్మన్ ఉన్నప్పుడు మేమందరం కూడా కలిసి పనిచేయడం జరిగింది. అతను తాండూరు సర్వతోభివృద్ధికి ఎంతో పాటుపడినాడు. ఏ పార్టీ అనే భేదాలు లేకుండా కూడా అందరు కలుపుకుపోయి తాండూరు డెవలప్మెంట్కు పనిచేసిండు. అందుకే అతనికి మనమందరం కూడా నివాళులు అర్పిస్తూ అతన్ని ఆత్మశాంతి కలగాలని కోరుతూ సెలవు తీసుకుంటున్నాం.
కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మరియు నరేష్ మహారాజ్ యొక్క నాయకత్వంలో చందు మహారాజ్ గారి యొక్క వర్ధంతి మనం జరుపుకుంటున్నాము. పెద్దలు, అన్ని పార్టీ నాయకులు, కాంగ్రెస్ పార్టీ, బీజేపీ, టీఆర్ఎస్, ఎంఐఎం పార్టీ నాయకులు అందరూ, అన్ని పార్టీల వారు వచ్చినందుకు చాలా సంతోషం. అందరికీ నమస్కారాలు.
మహారాజు తిరుగులేని నాయకుడిగా ఎదిగిన వ్యక్తి ఆయన. ఎందుకంటే బషీరాబాద్ లోపల కూడా ఎన్టీ రామారావు ఉన్నాడు, ఛాలెంజ్ చేసిండు, బషీరాబాద్కి వస్తున్నా, బషీరాబాద్కి వస్తున్నా అంటే భయపెట్టించిండన్న. మహారాజు వల్ల ఫ్యామిలీ కాందాన్ని, కాంగ్రెస్ పార్టీ కాందాన్ని ఎవరు వచ్చి నిలబడ్డా కూడా కాంగ్రెస్ పార్టీ విజయం సాధించింది. చందు మహారాజు యొక్క ఆశయాలకు మనం అందరం కట్టుబడి ఉండాలని కోరుతూ నా అవకాశం ఇచ్చిన.
చందు మహారాజ్ గారి 33వ వర్ధంతి సందర్భంగా ఆయనకు ఘనంగా నివాళులర్పిస్తున్నాము కాంగ్రెస్ పార్టీ తరఫున మరియు తాండూరు నియోజకవర్గ ప్రజల తరఫున. అలాగే వారి కుటుంబ సభ్యులకు మా ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తున్నాము. అలాగే ఈ తాండూరుకు చేసిన సేవలు ఆయన చిరస్మరణీయంగా ఉంటాయి. ఆయన సేవలను గుర్తుంచుకుంటూ, ఆయనను స్మరించుకుంటూ, ఆయన చూపిన మార్గంలో నడవాలి. ఎంతోమంది లీడర్లను తయారు చేసిన నాయకుడు ఆయన. ఒక్కరిని కాదు, దాదాపు వందల మంది లీడర్లను తయారు చేసిండు. ఆ లీడర్లు కూడా ఆ ప్రగతి పథంలో తాండూరు తీసుకోవచ్చు. తర్వాత నెక్స్ట్ ఇంకా ఏం చేయాలంటే వీళ్ళ ఫ్యామిలీ కానీ మనం అందరం కలిసికట్టుగా ఉండి ఒక జట్టుగా ఉండి కాంగ్రెస్ పార్టీని తర్వాత తాండూరును అభివృద్ధి పథంగా నడపాలని కోరుకుంటూ ఈ అవకాశం మీకు ఇచ్చిన మీకు అందరికీ.
ముఖ్యంగా చందు మహారాజ్ కుమారుడైనటువంటి నరేష్ గారికి మేము అభినందనలు తెలుపుతున్నా. అందరికీ అతని యొక్క వర్ధంతి చేసుకోవడానికి అన్ని వివిధ పార్టీలు అందరికీ కూడా నేను మీకు అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు. చందు మహారాజ్ అంటే రాజీవ్ గాంధీ, రాజశేఖర రెడ్డిది, అందరిది. అప్పుడు నేను ఉన్నప్పుడే మున్సిపల్ చైర్మన్ ఉన్నప్పుడే అందరికీ ఒక ఆశయాన్ని, చందు మహారాజ్ యొక్క ఆశయాన్ని నిలబెట్టినట్టే అతని యొక్క నాకు గురువు అని అతని ఆశయాన్ని ఇప్పుడు కూడా నేను ఒక చైర్మన్గా ఉన్న ఒక కటిపల్లిగా నన్ను నరేష్ మహారాజ్ గారు ఇటువంటి వర్ధంతులు ఎన్నో చేయాలి, ఇంకా పైకి రావాలి. చందు మహారాజ్ యొక్క మంచి మనిషి అంటే నరేష్ మహారాజే. ఎందుకంటే ఇప్పుడు విద్య వికాస్ ట్రస్ట్ కూడా ఉన్నది, వాళ్ళ పేరు నిలబెట్టాలి. మనం అందరము పబ్లిక్, పేద పబ్లిక్ కోసం మనము దాన్ని మాణిక్యరావు మహారాజ్, చందు మహారాజ్ అని ఒక డిగ్రీ కాలేజీ కట్టి పేద విద్యార్థుల కొరకు చేయాలని కూడా చందు మహారాజ్ మాణిక్యరావు యొక్క ఆశయాలను మనం తాండూరు నియోజకవర్గం నిలబెట్టాలని మీకు అందరికీ, తాండూరు ప్రజలకు అందరికీ కూడా వచ్చి లేదు నీ కొడుకు కంపల్సరీ రాజకీయ అస్త్రుడవుతాడు, కంపల్సరీ నిలబడని భర్తలకు 85 చిన్న వయసులో నన్ను సర్పంచ్గా గోపాల్పూర్ ఎంత తిరిగి నాకు గెలిపించింది. అప్పటి నుంచి మళ్ళీ సెకండ్ సర్పంచ్, మళ్ళా మున్సిపల్ చైర్మన్, ఇప్పుడు కూడా అతని ఆశయాల వరకు ఇప్పుడు కూడా ఒక చైర్మన్ గానే ఒక ఎలక్షన్లో ఎప్పుడు నిలబడకుండా ఒక అతని ఆశయాల నుంచే మన అతని ఆశయాలు పట్టుకొని మీరు అందరు కూడా చందు మహారాజు యొక్క ఆశయాలు పట్టుకొని నడవాలి అని కూడా మీకు అందరి యువతలకు కూడా చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే అతని ఆశయాన్ని కిరణ్ కుమార్ రెడ్డితో వచ్చి అప్పుడు ఈడ విగ్రహము నరేష్ మహారాజ్ గారు వచ్చి నాకు చెప్తే అందరం కిరణ్ కుమార్ రెడ్డితో ఈడ
చందు మహారాజ్ ఆయన మా నాన్న వర్ధంతి రోజు ఇంత ఎండలో కూడా అందరూ పెద్దలు, ఆత్మీయులు, మిత్రులు అందరు వచ్చి ఇక్కడ వచ్చినందుకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇక్కడ కనిపిస్తున్నది నాకు చందు మహారాజ్ అంటే ఏమి అని, పార్టీకి అతీతంగా ఒక తాండూరులో ఒక నాయకుడు, ఒక మంచి నాయకుడు, ప్రజల మేలు కోరే నాయకుడు చందు మహారాజ్ అని ఇప్పుడు నాకు తెలుస్తున్నది. మీకు అందరికీ తెలుసు, గతంలో రాజకీయాలు ఎన్నో జరిగినాయి. నేనేమంటున్నా, ఖచ్చితంగా మీకు ఒక మాట ఇస్తున్నా, కాంగ్రెస్ పార్టీ కాదు, బీజేపీ పార్టీ కాదు, ఒక నాయకుడు ఆశయాలు. నేను ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ గురించి ఏం చెప్పదలుచుకోలేను, ఎందుకంటే ఇది వేదిక కాదు. కానీ ఖచ్చితంగా మా నాన్న ఆశయాలు ప్రజల సేవలో నేను ముందుకు తీసుకెళ్తాను. అది ఏ పార్టీ నుంచి వస్తుంది, నేను బీజేపీలో ఉన్నాను, నేను ప్రజల మేలు కోరుకునేవాడిని. మా నాన్న ఆశయాలు ఏ పార్టీ కానీ నుంచి మనం ముందుకు తీసుకెళ్తాను. ప్రజలు బాగుండాలని, ప్రజల కోసమే నేను సేవలో ఉంటానని మీ అందరికీ తెలియజేసుకుంటూ ఈరోజు ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు.
నేటి వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వచ్చే బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.